A P C M Chandrababu రెండు తెలుగు రాష్ట్రాలు తనకు రెండు కళ్ళు వంటివని చేసిన వ్యాఖ్యలు తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలపై మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు మండిపడ్డారు. రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అంటే తెలంగాణ డిమాండ్లను అంగీకరించినట్టేనా అని చంద్రబాబు నిలదీశారు. చంద్రబాబు మాటలు వింటుంటే ఏపీకి ద్రోహం తలపెట్టినట్లు అనిపిస్తుందని అనుమానం వ్యక్తం చేశారు. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టుల సమస్యలపై ఇద్దరు సీఎంలు ఎందుకు చర్చించలేదని అంబటి ప్రశ్నించారు. ఏపీలోని పోర్టులో తెలంగాణ వాటా అడుగుతుందని, టీటీడీ బోర్డు ఆదాయంలోనూ వాటా కోసం తెలంగాణ అడిగిందని తెలిపారు. తెలంగాణకు వాటా ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధమేనా అని అంబటి ప్రశ్నించారు. పార్టీ పరంగా చంద్రబాబుకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు కావచ్చు, కానీ ఏపీ ప్రభుత్వ పరంగా చంద్రబాబు వైఖరేంటో చెప్పాలని డిమాండ్ చేశారు. విభజన జరిగిన పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, కానీ దాన్ని వినియోగించుకోకుండా చంద్రబాబు ఎందుకు పారిపోయి వచ్చారని ప్రశ్నించారు.